ప్రకాశం జిల్లా సంతనూతలపాడు గ్రామంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో ఏకేఎన్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జై భీమ్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Santhanuthalapadu M P D O D Suresh Babu, M P P Budaguntla Vijay చేతుల మీదుగా జై భీమ్ క్యాలెండర్ను విడుదల చేశారు. అదేవిధంగా ఎండ్లూరు మండల పరిషత్ యూపీ స్కూల్ గ్రామ సచివాలయ కార్యాలయంలో సర్పంచ్ డి పుల్లయ్య క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం అరుంధతి నగరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జగజీవన్ రామ్ విగ్రహ ప్రాంగణంలో అట్లూరి నాగయ్య, కోటలింగమ్మ కుటుంబ సభ్యుల చేతుల మీదుగా జై భీమ్ క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ డి సురేష్ బాబు మాట్లాడారు. మూడు వందల అరవై రోజుల పాటు దళిత బహుజన సామాజిక సమస్యలు, అంబేద్కర్ సూక్తులు, దేశ భవిష్యత్తును నిలబెట్టే అంశాలతో రూపొందించిన బహుజన కవి ఉపాధ్యాయులు అట్లూరి రామారావును అభినందించారు. తదుపరి ఎండూరు పాఠశాలలో జిల్లా స్థాయిలో ఉత్తమ ర్యాంకు సాధించి రాష్ట్ర స్థాయి టాలెంట్ టెస్టుకి ఎంపికైన గిరిజన తెగకు చెందిన నాయక్ అనే విద్యార్థికి ట్రస్ట్ తరపున వెయ్యి రూపాయల నగదు బహుమతి అందించారు. అలాగే ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు, క్రీడాకారులకు బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు బొమ్మినేని అంకమ్మ చౌదరి, ఎండ్లూరు సర్పంచ్ బి పుల్లయ్య, ఎస్ఎన్ పాడు సర్పంచ్ డి అంజమ్మ, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ వంకాయలపేట సుబ్బారావు, న్యాయవాది అట్లూరి రాఘవులు, బహుజన యువకవి అన్నంగి సుబ్బారావు, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఉంది అన్నాడు ఒక మాట. ఇంకొకటి, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలను బహుజనులు అందుకున్నప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది అన్నారు. సామాజిక విషయం అంటే అందరిలో కలిసిమెలిసి కులమత భేదాలు లేకుండా ఉండటం, ఆర్థికం అంటే డబ్బు, రాజకీయం అంటే ఓట్ల ద్వారా పదవులను మనం పొందటం. ఎవరైతే బహుజనులు వీటిలో రాణిస్తారో అప్పుడే మనం అభివృద్ధి చెందుతామని అంబేద్కర్ గారు చెప్పినటువంటి వాక్యాలు. ఇలాంటి వాక్యాలు మూడు వందల అరవై రోజులు దాదాపు నేను మూడు సంవత్సరాల నుండి ఇలాంటి వాటన్నిటిని సేకరించి ఒక క్యాలెండర్గా తయారు చేయడానికి మూడు సంవత్సరాలు ఒక ఇరవై వేలు ఖర్చు. ఇది కేవలం పెద్దవారికి ఆసక్తిగా ఈ మాటలు ఇప్పుడు అనిపించకపోయినా వచ్చేటువంటి ఈ యువతరం వీటిని గ్రహించి చదివి అర్థం చేసుకొని వాళ్ళలో మార్పు వస్తుందనేటువంటి ఆశతో నేను చేసిన పనిని మీరందరూ అనుగ్రహించి దీన్ని మీరు ఆనందంతో స్వీకరిస్తారని నేను ఇచ్చేటువంటి క్యాలెండర్ను పిల్లలు కూడా అర్థం చేసుకొని చదవండి. చదవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా మంచిగా వీటిని అర్థం చేసుకొని చదివి గ్రహించాలని. కేవలం మనం బట్టలు పంచుకోవటం, ఏదన్నా ఆట ఆటల పోటీల్లో వస్తువులు పంచుకోవటమే కాకుండా సామాజిక పరమైనటువంటి అంశాలలో సాహిత్యాన్ని పెద్దలు చెప్పినటువంటి విషయాలను కూడా మనం ప్రజలకు తెలియజెప్పేటువంటి అంశాన్ని మనం తీసుకోవాలి. ఇప్పుడు మన నూతలపాడు నియోజకవర్గం ఎంఆర్పిఎస్ నాయకులు అశోక్ అట్టూరు అశోక్ గారు వచ్చి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.